యవనాశ్వుడు వచ్చి, అరే నువ్వు వయస్సులో చాలా చిన్నవాడివిరా, నేను చాలా పెద్దవాణ్ణి, నాకు చాలా అనుభవం యుద్ధంలో, నా ముందు నువ్వు నిలబడలేవు అన్నాడు బయటికి. కానీ లోపల ఏమనుకున్నాడు? నిన్న చెప్పుకున్నాం, మహాయోగిలాగా ఉన్నాడే. యోగి అంటే ఎవరు? భయపడని వాడు. యోగ సిద్ధి అంటే భయం పోయింది అని సంకేతం. యోగ సిద్ధి కలిగింది అంటే భయం పోయింది. భయం తగ్గుతోంది అంటే యోగ సాధన బాగా కొనసాగుతోంది అని అర్థం. యోగ సాధన చేసే కొద్దీ భయం తగ్గిపోతూ ఉంటుంది. అది మనుష్యుల విషయంలో కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, భయం తగ్గుతూ ఉంటుంది. క్రమంగా మృత్యు భయం అనేది కూడా పోతుంది, మరణ భయం అనేది కూడా పోతుంది. అది అన్నింటిలోకి పెద్ద భయం, భయాల్లోకే పెద్ద భయం అది. ఎవరు భగవంతుణ్ణి స్మరించే యోగము చేస్తారో, ఇది స్మరణ యోగం. ఎవరు ఈ స్మరణ యోగాన్ని చేస్తారో వాళ్ళని చూసి భయమే భయపడి పారిపోతుంది అని భాగవతంలో చెప్పారు. ఎట్లా? భయము భయపడి పారిపోతుంది అంటే మృత్యు భయం అని అర్థం. వాళ్ళకి ఆ మృత్యు భయం ఉండదు. ఎప్పుడో వస్తుంది, వచ్చినప్పుడు వస్తుంది, పిలిచేందుకు సిద్ధంగా ఉండాలి అని కన్నడంలో మంగళూరు అటువైపు ఒక మాట చెప్తారు. ఏమిటి అని అంటే, ఎప్పుడు పక్కన ఒక గ్లాసులో నీళ్లు పెట్టుకోండి. ఎందుకు అలా చెప్తారు అంటే, ఒక అజ్జి ఒక పాట పాడింది దాని మీద. ఒక అజ్జి, అజ్జి అంటే ఒక అవ్వ, ఒక బామ్మగారు, ఒక అమ్మమ్మ గారు ఒక పాట పాడారు. ఏమిటి ఆ పాటకి అర్థం అంటే, మీ పక్కన ఎప్పుడు నీళ్లుంటే మీరు ధైర్యంగా ఉంటారు. ఎవరి విషయంలో ధైర్యంగా ఉంటారు? ప్రాణప్రయాణ సమయంలో యముడు వచ్చినప్పుడు యముడు కనిపిస్తాడు, యమకింకర్లు యమదూతలు కనిపిస్తారు వెళ్ళే సమయంలో. కొందరు అనుభవం కూడా చెప్తారు మనకి, వయస్సు అయిన వాళ్ళు వినే ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. యముడో యమదూతలో వచ్చినప్పుడు భయపడకుండా పక్కన నీళ్లున్న వాళ్ళు చెప్తారట, కాసేపు కూర్చో వెళదాం, ఏం తొందర ఏముంది కూర్చో అని. వెళదాంలే, ఎలా వస్తాను నేను, తప్పదు, పట్టుకెళ్తావు, కూర్చో అంటే యముడికి ఆశ్చర్యం అవుతుందిట, ఏంటి నేను వస్తే నన్ను చూసి భయపడకుండా కూర్చోమంటున్నారంటే, కూర్చో ఇదిగో కాస్త నీళ్లు తాగు అని యముడికి మనం నీళ్లు ఆఫర్ చేయొచ్చు. కాబట్టి పక్కన నీళ్లు పెట్టుకోవాలి. అది ఒక యోగం, జలయోగం. అలా స్మరణ చేసేవాళ్ళు చాలా ధైర్యంగా యముడు వచ్చినా కూడా భయపడకుండా ఉంటారు.
అది భగవన్నామ స్మరణకు ఉండేటువంటి మహిమ. అది తెలుస్తుంది, క్రమక్రమంగా తెలుస్తుంది, చేయగా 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 తెలుస్తుంది. చాతుర్మాస్యంలో హరే రామ హరే రామ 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 హరే హరే చేస్తూ చేయగా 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 మీకు తెలుస్తుంది. ఒక పదహైదు ఇరవై రోజులు అయిన తర్వాత ఆహా అదే తిరుగుతూ ఉంటుంది మీకు మనస్సులో. కూర్చున్నా లేచినా పడుకున్నా hanuman చాలీసా చేయించారే స్వామీజీ వారు కోట్ల సార్లు. పడుకున్న కలలో కూడా ఎవరో వచ్చి hanuman చాలీసా పాడినట్టే కల, విచిత్రంగా. అదే రావటం మంచిదే. అలా ఈ భయాన్ని గెలిచి ఉంటారు యోగ సిద్ధి. యోగంతో మహాయోగిలాగా ఉన్నాడు, భయాన్ని గెలిచి ఒకడే ఉన్నాడు, రథము లేదు పాడు లేదు, నిలబడి నాతో యుద్ధం చేస్తానంటున్నాడు, ఇంత సైన్యం ఉంది అయినా కూడా భయం లేదే అని ఆశ్చర్యపోయాడు. ఒక ప్రాణి ఉంది, మీరు కూడా వినే ఉంటారు, క్యాపబెర్రా అని ఒక ప్రాణి, విన్నారు కదా మీరు. ఇది ఒక పెద్ద ఎలుక లాంటిది, మీరు చూడొచ్చు తర్వాత ఇంటర్నెట్లో కూడా మీకు కనిపిస్తుంది. క్యాపబెర్రా అని పేరు దానికి. ఒక పెద్ద ఎలుక అది, ఒక పందిలాగా పందిలాగా ఉంటుంది అనుకోవచ్చు మనం. అది ఏమి ఆశ్చర్యం అంటే చాలా ధైర్యంగా వందలాది మొసళ్ళు ఉండేటువంటి ఆ సరోవరంలోకి ఏ భయము లేకుండా వెళ్ళిపోతుంది. భయమే లేదు దానికి. పులి అక్కడే ఉంటుంది, పక్కనే నడుచుకుంటూ పోతూ ఉంటుంది రాసుకుని, పులికి రాసుకుని. చిన్న పెద్ద ఎలుక అది, పెద్ద సైజు పందికొక్కు కాదు అది, ఒక ఎలుకలాగా ఉంటుంది. పులినే పూసుకుంటూ పోతూ ఉంటుంది. పులి కూడా ఏమి చేయదు, ఏ ప్రాణి కూడా దాన్ని వేటాడదు, భయం లేదు దానికి, హాయిగా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడో అపురూపంగా మరీ ఆకలి వేసి ఏమైనా వేటాడతాయేమో కానీ అది హాయిగా తిరుగుతూ ఉంటుంది అడవిలో. దీన్ని చూసి సైంటిస్టులు దీని మీద రీసెర్చ్ చేయాలి అనుకున్నారు. ఇది ఏమిటి ఇంత ధైర్యం దీనికి అని. మామూలుగా ప్రాణులన్నీ కూడా భయపడి పారిపోతూ ఉంటాయి. ఈ కాపబెర్రా ఏమిటో హాయిగా సంతోషంగా సుఖంగా సొంత ఇంట్లో తిరిగినట్టుగా తిరుగుతోంది అడవిలో. దీని మీద రీసెర్చ్ చేయాలి అని రీసెర్చ్ చేశారు. చేస్తే వాళ్ళకి తెలిసింది ఏమిటి అంటే, దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే దాని వాసన వల్ల వచ్చింది. దాని శరీరానికి ఒక వాసన ఉందిట. ఈ జంతువులు దాన్ని ఎందుకు వేటాడవు అంటే ఆ వాసన వల్ల. చెడు వాసన కాదు, చాలా మంచి వాసన. ఆ వాసనకి అవి మైమరిచిపోయి దాని దగ్గరికి వెళ్ళంగానే ఏదో మత్తులో ఉన్నట్టుగా అయిపోతున్నాయి అవి.
దాన్ని సహకరిస్తున్నాయి. ఏ ప్రాణి దగ్గరకు వచ్చినా క్రూర మృగము, ఆ మృగము తమ జాతిదే ఈ ప్రాణి అనుకుంటూ ఉన్నాయి. ఎంత ఆశ్చర్యం! తమ జాతి ప్రాణి ఏమో ఇది అని అనిపిస్తోంది వాటికి, వేరే కాదు. ఈ వాసన దానికి ఎట్లా వచ్చింది అనే దాని మీద మళ్ళీ రీసెర్చ్ చేశారు. మంచి వాసన, ఈ వాసన ఎట్లా వచ్చింది దానికి అని అంటే, దానికి భయం లేదు, ఎప్పుడు హాయిగా శాంతంగా ఉంటుంది. అది తన పాటికి తానేదో తన తిండి తినుకుంటూ ఉంటుంది. ఈ ఒక్క స్వభావంతో దానికి మంచి వాసన వచ్చింది. ఆ వాసన కారణంతో అది మరి ఆ ప్రాణులకి పడుతుందో పడదో మనకు తెలియదు, కానీ దాని కారణంగా ఏ మృగము కూడా దాన్ని వేటాడటం లేదు, దానికి ఆ ధైర్యం వచ్చింది అని. దీన్ని బట్టి వాళ్ళు తేల్చింది ఏమిటి అని అంటే, ఏదైతే మన భారతదేశంలో యోగం చెప్తున్నారో, ఈ యోగం చేస్తే ఈ శాంత స్వభావం వస్తుంది, శాంత స్వభావం వచ్చిన వాళ్ళ దగ్గర ఒక రకమైన వాసన ఉంటుంది అని శ్వేతాశ్వతరోపనిషత్తు చెప్తుంది. చూడొచ్చు మీరు, యోగం చేస్తే ఒక రకమైన వాసన. అప్పాజీ వారు వచ్చి వెళ్తే ఆ రోజంతా కూడా అదే వాసన ఉంటుంది ఇంట్లో. మళ్ళీ నేను వచ్చాను అని తెలిపేలాగా మళ్ళీ అదే వాసన వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. చాలామందికి అనుభవమే కదా దత్తభక్తుల్లో, ఒక విభూతి వాసన, ఒక గంధం వాసన, వాసన మంచి సుగంధం. అలా శ్వేతాశ్వతరోపనిషత్తులో చెప్పినట్టుగా యోగం చేస్తే ఆ యోగంతో ఒక వాసన, శాంత స్వభావం, దాంతో భయాన్ని గెలిచి హాయిగా తిరుగుతోంది. శాంతంగా ఉండే ఒక ప్రాణి, ఒక ఎలుకకే ఆ స్థితి ఉంటే యోగంతో శాంత స్వభావాన్ని పొందితే మనుష్యులకి భయం పోదా చెప్పండి? పోలిక పోల్చి చూసుకుంటే మనుష్యులకి పోదా? పోతుంది. అట్లాగే ధైర్యంగా నిలబడ్డాడు. ఎవరు? ఆ వృషకేతు.